కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద రియల్ ఎస్టేట్ వ్యాపారి అని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఒక విషయం, యాక్చువల్గా మీరు చెప్పినటువంటి ఉప్పల్ కావచ్చు, బాలనగర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఎస్టేటులో ఉన్నటువంటి ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో వాటిని మీ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు నెలల ముందే వాళ్ళకి జీవో ఇష్యూ చేసి మీరు అమ్ముకోవచ్చు అని చెప్పి ఒక జీవో ఇష్యూ చేసి మీరు వెళ్ళడం జరిగింది. దాన్ని ఇవాళ మీరు కావాలని ఐదు లక్షల కోట్ల కుంభకోణం అని ఒక ముఖ్యమంత్రి గారి మీద అవాస్తవమైన ఆరోపణ చేయడం సమంజసం కాదు సంజయ్. మీకు అధికారం పోయిందన్న అసూయ అక్కస్తోటి కల్వకుంట్లోళ్ళు ఇవాళ దేశంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ కుంభకోణం చేసిందంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా కుంభకోణం చేసిందంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు గతంలో పాస్ట్ పాస్పోర్టు ఏదైతే విదేశాలకు పంపే దాంట్లో ఏజెంట్గా పనిచేసిండు, మరి దాన్ని బ్రోకర్ అంటారా ఏమంటారో సంజయ్ గారు చెప్పాలి. పాస్పోర్ట్ ఏజెంట్ను బ్రోకర్ అంటారా ఏజెంట్ అంటారా అన్నది సంజయ్ గారు చెప్పాలి. కేసీఆర్ గారు గతంలో చేసింది. ఇవాళ అసొంటోడు ఇవాళ ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఏ విధంగా సంపాదించిండ్రో మీరు చెప్పాలి. మీ తండ్రి కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు కిసాన్ నగర్ భూములు కావచ్చు, పైడ పూడూరు భూములు పది కోట్ల విలువ చేసే భూములను కోటి రూపాయల పైచిలకు అమ్మడం జరిగింది. మరి సంజయ్ ఆ రోజు నీకు నోరెందుకు మెదపలేదు? మీరు చేస్తే నిజాయితీయా? ఎందుకు ఈ విధంగా మాట్లాడు? ఉట్టిగా లేనిపోని అభాండాలు, ఏదో ఎస్ఆర్ కోరుట్లలో ఎంతున్నది, జగిత్యాల ఎంతున్నది, దీనికి ఇంత అవుతుంది. నువ్వు నీ చెప్పే మాటలనే ఉంది కదా, చంద్రబాబు తొంభై పైసలు ఇస్తుందని మాట్లాడు. ఇవాళ మీరు చేయించిన జీవోని వాళ్ళే అమ్ముకోవచ్చు అని ఇచ్చిన జీవోల్ని నాలుగు ఏళ్ళ కింద మీరు ప్రభుత్వం పోయే ముందు ఇచ్చిన జీవోల్ని రేవంత్ రెడ్డి గారు థర్టీ పర్సెంట్ అని చెప్పండి అంటుండ్రు కాబట్టి మీరు మరి తొంభై పైసలు థర్టీ పర్సెంట్ తొంభై పైసలు ఎక్కువనా థర్టీ పర్సెంట్ ఎక్కువనా? అవునయ్యా, ఒక ఇండస్ట్రీ కావాలంటే, పరిశ్రమలు కావాలంటే, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలంటే ప్రోత్సాహాలు వేయాల్సిన అవసరం ఉంది కదా.
నువ్వే మాట్లాడుతావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిపోయి వచ్చినాక రియల్ ఎస్టేట్ పడిపోయిందని మళ్ళీ నువ్వే ఏం చెప్తావు? కోకాపేట్ల నూట మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వంద కోట్లకు పోయింది, ఇప్పుడు నూట డెబ్బై ఏడు కోట్లకు పోయిందంట. అంటే అంటే నువ్వు చెప్పే విధానం ఏ విధంగా ఉంది? ఒకటే నువ్వు ప్రెస్ మీట్లా ఒకవైపు ఏమో రియల్ ఎస్టేట్ పడిపోయిందంటావు, ఒకవైపు ఏమో నూట డెబ్బై కోట్లకు అమ్ముడు పోయిందని చెప్తావు. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు సంజయ్? ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావు? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మరి కేసీఆర్ చేసింది ఏంది? రియల్ ఎస్టేట్ అనేది అనే ముఖ్యమంత్రి గారు చెప్పారు ముందే, వ్యాపారం చేసుకుని మేము ఇట్లా ఈ విధంగా ఎదిగినామని చెప్పడం జరిగింది. మరి మీరు పాస్పోర్ట్లు ఏజెంట్గా పనిచేసి ఎంతగానో ఎదిగిర్రు, బ్రోకర్గా చేసి ఎంతగానో పెరిగిన కేసీఆర్ గారు? ఇప్పుడు కేసీఆర్ కూడా బ్రోకరిజమే చేసిండు కదా. సంజయ్, దీనికి సమాధానం చెప్పు. ఇప్పటికైనా అవాస్తవాలను ప్రచారం చేయకు. ఐదు లక్షల కోట్లు ఏంది ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీ అప్పులను కట్టుకుంటూ ఇవాళ రాష్ట్రాన్ని ఏ విధంగా నడుపుతుండో మీకు తెలుసు. ఎందుకంటే మీరు పుట్టిగానే ఏదో ఒకటి సమస్యను చేసుడు రాష్ట్రాన్ని అబాస్పాలు చేసే విధంగా మాట్లాడడం జరుగుతుంది. మీకున్న అహంకారం, ఈ అహంకారమే మిమ్మల్ని మొన్న కూడా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కర్రగాల్చి వాత పెట్టడం జరిగింది. రేపు కూడా మళ్ళా స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఈ విధంగానే జరుగుతుంది, మీ విధంగా అహంకార మాటలు. కాబట్టి జాగ్రత్తగా ఉండు సంజయ్ అని తెలియజేస్తున్నాను.
శ్రీ మల్లన్న cell point. మా వద్ద అన్ని రకాల సెల్ ఫోన్స్ రిపేర్ చేయబడును, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ చేయబడును. విరాట్ స్పోర్ట్స్ పక్కన, మెయిన్ రోడ్, కోరుట్ల.